Podili municipality పరిధిలో మరొక మెగా వెంచర్ ప్రారంభోత్సవానికి పొదిలి ప్రాంత ప్రజలకు KSR Developers స్వాగతం పలుకుతున్నాం. గత 16 సంవత్సరాలుగా మన ప్రాంతమైన దర్శి, అద్దంకి, పొదిలిలో మరియు ఇతర ప్రాంతాలలో అపారమైన అనుభవం మరియు ఖచ్చితత్వం కలిగిన KSR Developers వారు అనేక వెంచర్లను పూర్తి చేసుకొని మన ప్రాంతంలో ఈ నెల 14వ తేదీన ఉదయం 6:30 గంటలకు గణపతి హోమం, అలానే 8 గంటలకు మెగా వెంచర్ భూమి పూజ నిర్వహించనున్నారు. కావున మన ప్రాంత ప్రజలకు, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు మరియు మిత్రులందరికీ స్వాగతం పలుకుతున్నాం. అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరిస్తారని కోరుతున్నాం.